IKEA కి వెళ్ళి దాదాపు సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం తర్వాత అయితే IKEA కి వెళ్తున్నాము. చాలాసార్లు IKEA కి వెళ్ళాము, ఇది మొదటిసారి ఏం కాదు. చాలా చేంజ్ అయిపోయింది IKEA. IKEA full tour అయితే చూపిస్తాను, చూసేయండి. నిన్న సాటర్డే వీడియో అండి ఇది. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. మనకి గచ్చిబౌలిలో ఉంటుంది కదండి IKEA. మాకు IKEA కి చాలా దగ్గర అండి మా ఇంటికి. మేము ఉండేది మెహదీపట్నం కాబట్టి లంగర్ హౌస్ సైడ్ ఉన్న వాళ్ళకి, నానాల్ నగర్ చౌరస్తా ఉన్న వాళ్ళకి IKEA చాలా దగ్గరగా ఉండిద్ది. మేము నానాల్ నగర్ చౌరస్తాలో ఉంటాం కాబట్టి మాకు IKEA ఒక ఇరవై నిమిషాల్లో అయితే వెళ్ళిపోతాము. మేము ఫస్ట్ IKEA ఓపెన్ చేసిన మూడో రోజే వెళ్ళామండి. అసలు మేము వెళ్ళినప్పుడైతే మనకి ఎలా అయితే క్యూ, మనకు దర్శనం కావాలంటే క్యూ పెడతారు కదండి టెంపుల్స్లో, అలా పెట్టేవాళ్ళు అనమాట ఫస్ట్ IKEA. ఇప్పుడు చాలా స్పేస్ వచ్చేసింది, పార్కింగ్ కూడా చాలా ఉందండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మేమైతే బండి వేసుకొని వెళ్ళాము. బండిని అయితే పార్క్ చేసి ఇంక మేమైతే నడుచుకుంటా వెళ్తున్నామండి.
బా ఇక్కడ ఒక పది రౌండ్లు వేస్తే వాకింగ్ అయిపోయింది.
IKEA నాది పాత ఛానల్ ఉన్నప్పుడు చాలా వీడియోస్ అప్లోడ్ చేసామండి. అసలు మేము ఏం IKEA లో కొన్నామో మీకు చెప్తాము. IKEA అంటేనే ఒక జ్ఞాపకం ఉండిద్దండి మాకు. ఎందుకంటే ఒక three years back, three four years back, four years అనుకుంటలేండి, nineteen ట్వంటీలోనే దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుందిలేండి. మా అత్తయ్య గారు వచ్చారనమాట. మా అత్తయ్య గారు, మేము, మా హస్బెండ్ వెళ్తుంటే ఎక్సలేటర్ మీద మా అత్తయ్య గారికి కుదరలేదు. అంటే ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఆవిడని పట్టుకొని నేను ఎక్సలేటర్ మీద పడిపోయాను. ఆవిడ పడలేదు, ఆవిడనేమో వాళ్ళ కొడుకు పట్టుకున్నాడు. ఇక్కడ భార్యను పెట్టుకోవాలో తల్లిని పట్టుకోవాలో అర్థం కాక తల్లిని పట్టుకొని పెళ్ళాన్ని అయితే వదిలేశాడు. ఇక్కడ మా అత్తయ్యని పట్టుకొని, అంటే మా అత్తయ్య పడిపోతున్నారని మా అత్తయ్యని పట్టుకున్నాను. ఆవిడేమో వాళ్ళ అబ్బాయిని పట్టుకుంది, వాళ్ళ అబ్బాయి ఏమో వాళ్ళ అమ్మని పట్టుకొని మొత్తానికి నేను పడిపోయానండి ఎక్సలేటర్ మీద. పడిపోయేసరికి నా తలకి కొంచెం దెబ్బ తగిలింది. గబగబా అందరూ వచ్చేసి అక్కడ ఆఫ్ చేశారు ఎక్సలేటరు. అదండి చాలా చాలా అనుభవం ఉండిద్ది అనమాట నాకు. తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను అత్తయ్య గారు మా మామయ్య గారు వెళ్ళాము. అప్పుడు లిఫ్ట్లో వెళ్ళిపోయామండి, తెలుసు కదా. ఇదే ఎక్సలేటర్ మీదండి నేను పడిపోయింది, నాకు బాగా గుర్తుండిద్ది. అంటే అప్పుడు మేము రెండోసారి మూడోసారి చాలా ఇయర్స్, అంటే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇలా అయితే ఎక్సలేటర్స్ ఉంటాయి, మనం పైకి వెళ్ళాలండి. ఇదంతా కూడా అమెరికా వాళ్ళది కదా, మనకి ఫుల్ ఫర్నిచర్ ఉండిద్దండి ఇక్కడ. మనకి హోమ్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి. మన అంటే మనలాంటివి స్టీల్వి అవి ఉండవు. అంతా ఏంటంటే పింగాణీస్ అవన్నీ ఉంటాయండి, టాయ్స్ ఉంటాయి, పింగాణీస్ ఉంటాయి. మెయిన్ అండి సోఫా సెట్స్ అసలు మామూలుగా ఉండవండి. సోఫా సెట్స్ డబ్బులు ఉండాలి కానీ అసలు ఒక రేంజ్లో ఉంటాయి అన్నమాట. సోఫా సెట్స్ కానీ, లైట్స్ కానీ, అలానే పిల్లోస్ కానీ, కర్టన్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, డెకరేషన్ ఐటమ్స్ కానీ, టాయ్స్ కానీ చాలా ఉంటాయి.
కుక్కర్లు అంటే
కిచెన్ ఐటమ్స్ కొంచెం బ్రాండీ ఉంటాయండి బాగా.
ఆఫరు.
మనకి తెలిసిందే ఐడియా IKEAలో చాలా అన్ని బ్రాండ్ ఐటమ్స్ ఉంటాయి. కాస్ట్లు కూడా మామూలుగా ఉండవండి, క్వాలిటీ తగ్గట్టు కాస్ట్గానే ఉంటాయి. ఇది ఆఫర్ పెట్టారు ఫోర్ నైంటీ నైన్. అంటే మనకేంటంటే పైన లిడ్ వచ్చిద్ది అనమాట. చూసారా ఇది మనము ఇప్పుడు నేను అంటే ఇంకా మనము ఎన్ని ఎన్నిసార్లు వెళ్తామండి, మనం చాలాసార్లు వెళ్తూనే ఉంటాం కదా. సో మనకి డైనింగ్ టేబుల్ అండి, సెట్ సెట్ ఉంటాయి. మనకి ప్రతి దాని మీద కూడా రేట్లు ఉంటాయి. ఆ రేట్లు అయితే మేము కొనలేమండి, నిజంగా చెప్తున్నాము. కిచెన్కి సంబంధించినవి ఉంటాయి, కిచెన్ ఆర్గనైజేషన్ ఉండిద్ది కదండి. కిచెన్కి మనకి షింకులు కానీ, అలానే మనకి ఇంకా బౌల్స్ కూడా మంచి మంచి బౌల్స్ ఉంటాయండి. ఇంక మనకంతా అమెరికా మోడల్గా ఉండిద్ది అనమాట. మనం ఏం కొంటాం, మనం అసలు కానీ మొత్తం పింగాణి ఉండిద్దండి, మొత్తం సిరామిక్ మొత్తం అవే ఉంటాయి. మంచిగా మనకి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారండి అన్నీ. కటన్ మనకి బెడ్స్ ఉంటాయండి, మంచి మంచి బెడ్స్ ఉంటాయి అసలు. ఇంకా మిర్రర్స్ ఉంటాయి, మంచి మిర్రర్స్ ఉంటాయి. ఇలాంటి సోఫాలు అయితే మామూలుగా ఉండవండి బాబు అసలుకి. సోఫాలు కానీ చైర్స్ చైర్స్ అని అంటే మోడల్ మోడల్గా ఉంటాయి. ఈ సోఫా రెండు ఇరవై రెండు వేలు అంటండి మనకి. ఫర్నిచర్ అక్కడ ఆల్రెడీ రాసే ఉండిద్దని మనకి. IKEA అంటేనే ఫర్నిచర్, ఫర్నిచర్ అంటేనే IKEA. డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు IKEAకి వెళ్ళిపోవచ్చండి, మంచిగా కొనుక్కోవచ్చు. బట్ సామాన్యులు అయితే అసలు కొనలేమండి. మేమైతే అసలు అంతంత కొనలేము, మేము కొనలేము కూడా. ఎందుకంటే మనకి చూడటానికి మనం అమెరికా వెళ్ళి చూడలేం కదా, అమెరికా వాళ్ళు ఇక్కడ పెడితే దీంట్లో అన్నా చూద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఇవి మనకి కబోర్డ్స్లో బట్టలు పెట్టుకుంటాం కదండి, వార్డ్రోబ్స్లో, అలాంటి దాంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టించుకొని మంచి కబోర్డ్స్ అన్నీ పెట్టించుకున్నప్పుడు పెట్టుకుందాం అనేసి అలాంటివి ఏం తీసుకోము. ఇలా సోఫా సెట్లు అసలుకి మిర్రర్స్ చాలా బాగుంటాయండి. మనకి చాలామంది కూడా IKEAకి వస్తూ ఉంటారు. సో లాస్ట్ టైం నాకు ఒక సెలబ్రిటీస్ కనిపించారు. ఈసారి ఎవరైనా కనిపిస్తారో చూద్దాం అనుకున్నాం కానీ ఎవరు కనిపించలేదు. బట్ ఫుల్ ఫర్నిచర్ అండి, అసలుకి మామూలుగా ఉండదండి. సాటర్డే అయితే ఇంకా రష్గా ఉండిద్దండి. ఈ చైర్ బాగుంది, రీజనబుల్గా ఉంది, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంట. మనకి మంచి ఓన్ హౌస్ ఉండి ఫుల్ ఫర్నిచర్ ఉండి కొంచెం ఒక ఐదు ఆరు వేలు దాకా పెట్టుకోగలం అనుకుంటే మనకి మంచి మంచి ఇంటికి కావాల్సినవి వస్తాయి. అంటే కిడ్స్ బెడ్స్ కానీ, మంచి మంచి చైర్స్ కానీ, ఆఫీస్ చైర్స్ కానీ, లేదా ఇంట్లో కూర్చుంటానికి చైర్స్ కానీ ఇలాంటివి మంచిగా వస్తాయండి IKEAలో. అంటే క్వాలిటీ ఉంటుంది, అలానే కాస్ట్ కూడా ఉంటుంది. కాస్ట్కి తగ్గట్టుగానే క్వాలిటీ ఉంటుందండి. తక్కువ రేట్లు అనేసి అని అంటే చాలా తక్కువ ఉంటాయండి. చిన్న చిన్నవే ఉంటాయి మనకి. బహుశా అవి అంటే చిన్న చిన్నగా ఉన్న వాళ్ళ అవసరం, పెద్ద పెద్ద ఇళ్ళ వాళ్ళకి అవసరం ఉంటుంది. కొన్ని తక్కువ అంటే మనకి బడ్జెట్లో తక్కువే ఉంటాయి. అన్నీ కూడా ఫర్నిచర్స్ ఎక్కువ ఉంటాయండి. మొత్తం టేబుల్స్ కానీ, డైనింగ్ టేబుల్స్ కానీ, మెయిన్ డైనింగ్ టేబుల్స్ అండి. ఈ మధ్య టీవీ టేబుల్స్ పెట్టారు చూసారా, టీవీ దానికి టేబుల్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టారండి. కిచెన్కి సంబంధించినవి. మరి ఆ కిచెన్కి సంబంధించినవి మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు వచ్చి పెడతారేమో, మరి మనకు తెలీదు. ఇప్పుడు టేబుల్కి సంబంధించినవి, అదే టీవీకి సంబంధించినవి టేబుల్స్ కూడా పెట్టారండి చూసారా. ఇవన్నీ కూడా అవేనండి. మనకి షూ ర్యాక్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి ఇక్కడ. మనకి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఉంటాయి షూ ర్యాక్స్. అదేనండి, మనకి ఓన్ హౌస్ ఉండి మంచిగా ఇల్లు కట్టుకున్నాము, మంచి ఫర్నిచర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే IKEA బాగుంటుందండి. అంటే మనకి మంచి మోడల్స్ కానీ, ఫ్లవర్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి. మనం ఇంట్లో ఏదైతే షోగా పెట్టుకుంటాం కదా, పెద్ద పెద్ద ఇళ్ళల్లో మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటివి IKEAలో ఉంటాయండి, బాగుంటాయి. మన రెంట్ హౌసే కదా, అయినా మేము IKEAలో చాలా కొన్నామండి ఇదివరకు. నా పాత ఈ ఈ ఛానల్లోనే స్టార్టింగ్లోనే వీడియోస్ కూడా ఉంటాయి, నేను IKEAలో ఏమేమి కొన్నాను అనేది.
ఇది రీజనబుల్గా ఉంది.
ఎందుకంటే వెళ్తూనే ఉంటాము, ఈ మధ్య వెళ్ళట్లేదు కానీ ఎప్పుడన్నా కుదిరినప్పుడల్లా వెళ్తానే ఉంటామండి IKEAకి. ఏం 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 వెళ్తాం మనం, అక్కడికి వెళ్ళినా కానీ మన రేంజ్ ఉండవు అక్కడ, అంత రేంజి మనం కొనలేము. మరి ఏం చేస్తామండి, అలా చూసి వచ్చేస్తాము. నాతో పాటు మీకు కూడా వీడియో చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. గ్లాస్ ఐటమ్స్ బాగుంటాయండి, పింగాణి బాగుంటాయి. ఎందుకంటే మనం స్టీల్ ప్లేట్లో తింటాము. అమెరికా అటు సైడ్ వాళ్ళు అంతా ఇదే కదా, సిరామిక్లోనే కదా, అంటే పింగాణి వాటిలోనే కదా తినేది. సో అవే ఉంటాయండి. చూసారా, క్రౌడ్ మాత్రం ఎప్పుడు ఒకలాగే ఉండిద్ది, ఫుల్ రష్గా ఉండిద్దండి. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, కొంచెం రౌండ్లు వేసే వాళ్ళు రౌండ్లు వేస్తారు. మేము రౌండ్లు వేయటానికి వెళ్ళామండి. సో అంటే కొనటానికి వెళ్ళాము అనేసి అంటే మన రేంజ్లో ఏమిలండి, ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్లో అసలు మేము ఏమి కొనలేము అనమాట. కాకపోతే ఏంటంటే ఇంక నేను వెళ్దాం వెళ్దామంటే తీసుకెళ్ళారు అనమాట ఇంట్లో.
బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఎప్పటికైనా కానీ మంచి ఇల్లు కట్టుకొని మంచి ఫర్నిచర్తో మిగతా జీవితం గడిపేయాలని ఉందండి నాకు బాగా. అంతే, ఎందుకంటే సగం జీవితం అయిపోయింది, ఇంకొన్న సగం జీవితం ఇప్పుడు దాకా అద్దుల్లోనే ఉన్నాము. కనీసం ఇంకో పది పదిహేను సంవత్సరాలు అంటే వయసు కూడా అయిపోయింది, అప్పుడు నడవలేము, కూర్చోలేము.
ఇది రీజనబుల్గా ఉంది.
ఆలోపు మంచి ఇల్లు కట్టుకొని మంచిగా సెటిల్ అయిపోవాలి జీవితంలో.
మూడు
దేవుడిచ్చేవి కొన్ని ఉంటాయి, మనం సాధించేవి కొన్ని ఉంటాయి. సో చిన్న ప్రయత్నం అనమాట. చూసారా కిచెను, వీటిని చూసి నేను దోశలు అనుకున్నానండి, గబగబా వెళ్ళాను, కానీ అలా పెట్టాడనమాట. అంటే అవన్నీ కూడా సేల్ చేస్తారనమాట మన కిచెన్లో ఆర్గనైజేషన్ చేసుకోవటానికి అవన్నీ కూడా. చూసారా, ఈ లైటింగ్ బాగుందండి, చాలా చాలా బాగున్నాయి కదేనండి. ఎక్కువ మనకి ఈ చిన్న చిన్న ఈ స్టూల్ రెడ్ది కనిపిస్తుంది, అది మా ఇంట్లో ఉందండి, అప్పుడు కొన్నాము, ఇంకా అది వాడట్లేదు అసలు, పక్కన పెట్టాము. ఫోర్ నైంటీ నైన్ అని టేబుల్స్ కొన్నాము, అలా కొన్ని కొన్నాము. ఇప్పుడు ఏం కొనలేదులేండి, జస్ట్ వీడియో తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ మన బడ్జెట్లో లేవు, చిన్న చిన్నవి ఒకటి రెండు ఉంటే మనకు తీసుకున్నాము. సో అవన్నీ మనకు అవసరం లేదు, ఎందుకంటే కొనుక్కొని ఎక్కడ పెట్టుకుంటామండి రెంట్ హౌస్లో. తెలిసిందే కదా రెంట్ హౌస్లు ఎలా ఉంటాయో. ఇప్పటికే నువ్వు అవి కొనేసి ఇవి కొనేసి ఇల్లు మొత్తం నింపేసేస్తున్నావు అనేసి అంటున్నారు. ఏమైనా ఉందామంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అదొక బాధ ఉంది. మరి కరెంటు బిల్లులు మామూలుగా రావట్లేదండి. ఏదేమైనా కానీ అద్దులు బాధ ఉండే వాళ్ళకి తెలిసిద్దండి అద్దులు కట్టేది అలా అన్నమాట.
ప్రజలు చూడలేదు.
టేబుల్స్ కూడా మంచిగా ఉంటాయండి. టేబుల్స్ కూడా మనకి ఇంట్లో కావాల్సినవి, ల్యాప్టాప్ పెట్టుకోవటానికి కానీ అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి.
పగులుతాయి జాగ్రత్త.
ఫుల్ ఫర్నిచర్ ఉండిద్దండి, మంచిగా ఫర్నిచరు కొనుక్కునే వాళ్ళు కొనుక్కున్నంత, పెట్టుకుని డబ్బులు పెట్టుకుని కొనుక్కున్న వాళ్ళకి క్వాలిటీ తగ్గట్టుగా ఇలాగా ఆఫీస్ వేర్ చూసారు ఇక్కడ సెట్టింగ్ చేశారండి. అంటే ఇక అట్లా సెట్ చేసుకోవటమే అనమాట. మనకి ఎక్కువ చైర్స్ టేబుల్స్ ఉంటాయండి, బాగా బెడ్స్ ఉంటాయి, సోఫాస్ అండి, మెయిన్ సోఫాస్ ఉంటాయి. అసలు మామూలుగా ఉండవండి సోఫాస్. ఈఎంఐలు కూడా ఉంటాయి, కిచెన్లు ఉంటాయండి, కిచెన్కి సంబంధించినవి ఉంటాయి, చిమ్నీలు ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకొని వెళ్తే మనకి లేనివి పంపిస్తారు, ఉన్నవి అప్పుడే ఇచ్చి పంపిస్తారండి. ఇది దోశలాగా ఉంది కదా, అసలు రావట్లేదండి, అయ్యో రావట్లేదని నేను చూస్తున్నాను అనమాట. అలా ప్లేట్లో ఒక దోశ పెట్టాడు, అలా వేసుకొని ఇలా ప్లేట్లో వేసుకొని తింటాం అన్నట్టుగా అనమాట అర్థము. చూసారా, స్టూల్స్, మంచి మంచి కిచెన్వి, అదే మంచిగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి మంచిగా ఉండిద్దండి ఇక్కడ మాత్రం మంచిగా. ఈ ట్యాపులు చూడండి, అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాయి,
ఉమ్, అదే కదా.
చూస్తున్నారు కదా. ఇదిగోండి, అంటే ఇక కిచెన్కి సంబంధించినవన్నీ ఉంటాయండి. అన్నీ అంటే చిన్న చిన్నవి ఉండవు మనకి, ఎంత సెట్టింగ్ అనమాట. ఈ సెట్టింగ్ని మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి అలా చేసి పెడతారు. కబోర్డ్స్, మంచి మంచి కబోర్డ్స్ అండి. సో ఇవన్నీ చూస్తుంటే నాకైతే అసలు ఇల్లు ఎప్పుడు కొనుక్కుందామా అనిపించిద్ది. ఇల్లు అంటే మాటలు కదా, మాటలు కాదు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇల్లు కట్టాలంటే ఇంక తెలిసిందే కదండి. బౌల్స్ ఆఫర్లో ఉన్నాయండి ఇక్కడ. నేను నిన్న వెళ్ళి చూసినప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. బౌల్స్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ప్రస్తుతానికి అవి అవసరం లేదు కదా, అవసరం ఉన్నాయి కొనుక్కుందాం అన్నట్టుగా మాకు అక్కడ ఏం అవసరం మాకు అవసరం అనిపించలేదు, ఏమి కొనలేదు.